హాయ్ ఫ్రెండ్స్, నేను చాలాసార్లు 2025 సంవత్సరంలో GPO నోటిఫికేషన్ వస్తుందా రాదా అని చాలామంది మనల్ని అడిగినప్పుడు ప్రతిసారి GPO నోటిఫికేషన్ వస్తుంది, రాసి పెట్టుకోండి అని చెప్పిన. చాలామంది నా మాటతో విభేదించినారు. ఆ GPO నోటిఫికేషన్ ఎక్కడికి వెళ్ళొస్తుంది, రానే రాదు, కష్టము, అసలు ఇవ్వనే ఇవ్వరని చాలా చెత్త చెత్త కామెంట్లన్నీ మన వీడియోల కింద కామెంట్ చేసినారు చాలామంది. వాళ్ళందరికీ ఇప్పుడు ఒక చెప్పు దెబ్బ ఎదురైంది. ఎందుకంటే ఈ మాటని ఎందుకంటున్నంటే, ఎప్పుడైనా ఒక విషయాన్ని అనాలిసిస్ చేసి చెప్తున్నప్పుడు నమ్మాలి, 100% నమ్మాలి. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో చాలా ఉద్యోగాల నోటిఫికేషన్ రాబోతున్నాయి, కానీ దానికి కాస్త టైం పట్టవచ్చు. నేను 2025 సంవత్సరంలో చెప్పిన 10,954 గ్రామ పాలన అధికారుల నోటిఫికేషన్లో 5,000 పైచిలుకు ఉద్యోగాల నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో రాబోతుంది అని చెప్పేసి చెప్పిన. కావాలంటే మన ప్రీవియస్ వీడియోలోకి పోయి మొత్తంగా మీరు చూసుకోండి, సెర్చ్ చేయండి, నా వీడియోస్ మీకు దొరుకుతాయి. నేను మాట్లాడిన ప్రతి మాట ఈరోజు తూచా తప్పకుండా నెరవేరుతుంది. నేను 11,000 DSC నోటిఫికేషన్ వచ్చినప్పుడు నా మార్కులు, వాళ్ళకి వచ్చిన మార్కులను బట్టి నేను అనాలిసిస్ చేసి చెప్తే చాలామందికి అవే ఉద్యోగాలు వచ్చినాయి. హాస్టల్ వెల్ఫేర్లో అట్లా వచ్చినాయి, గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రతి ఎగ్జామ్లో అట్లా వచ్చినాయి. నా అనాలిసిస్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకే నా మాటను మీరు బిలీవ్ చేయాలి. నేను ఏది చెప్పినా కూడా నిజమే చెప్తా, అందరిలాగా కాదు. నాది సపరేట్ వే ఉంటుంది. నేను ఎప్పుడైనా ఏదైనా విశ్లేషించి చెప్పినానంటే అందులో చాలా నిజాలతో కూడుకున్న నిజాలు దాగి ఉంటాయి. ఓకే, ఏదేమైనా కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ నోటిఫికేషన్కు సిద్ధమైంది. అదేంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థలో సమూలమైన మార్పులు, సమూలమైన పరిపాలన అడ్మినిస్ట్రేషన్లో సంస్కరణలు తీసుకురావడానికి GPO నోటిఫికేషన్స్ను అతి త్వరలో రిలీజ్ చేయబోతుంది. GPO అంటే గ్రామ పాలన ఆఫీసర్. ఈ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాల నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది. ఈ నోటిఫికేషన్లో కనీసంలో ఒక 5,500 పైచీలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రాబోతున్నాయి. మరి మిగిలిన పోస్టులు ఏమవుతాయి అన్న అని మీరు అడగవచ్చు. ఆ మిగిలిన పోస్టులు అన్నిటినీ ఇన్ సర్వీస్లో ఉన్న విఆర్ఓలతోని విఆర్ఏలతోని వాళ్ళు సర్దుబాటు చేయనున్నారు. అయితే మరి ఈ విఆర్ఓలు విఆర్ఏలతో సర్దుబాటు చేయంగా 5,000 పైచీలకు పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నోటిఫికేషన్ ద్వారా 33 జిల్లాల నోటిఫికేషన్ రాబోతుంది. ఈ 33 జిల్లాల నోటిఫికేషన్ అంటే మన హైదరాబాద్ మినహాయిస్తే 32 జిల్లాలలో నోటిఫికేషన్ బరాబర్ ఉంటుంది. దీంట్లో కనీసంలో మీ అందరికీ కూడా మంచి అవకాశం. 5,000 పోస్టులు అంటే ప్రతి జిల్లాకు ఒక కనీసంలో 150-200 పోస్టులు వచ్చే అవకాశం ఉన్నది. మరి దీని యొక్క అర్హతలు ఏ విధంగా ఉంటాయి, దీని యొక్క రిక్రూట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను. వీడియో చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేసి చూడండి. మీకోసం ప్రతిరోజు నేను ఉద్యోగ సమాచారాన్ని తీసుకొచ్చిస్తున్నా. ప్రతి సమాచారం కూడా చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మిత్రులారా. దీ యొక్క విఆర్ఓ విఆర్ఏలకేమో ఇన్ సర్వీస్లు ఉన్న వాళ్ళకేమో డిగ్రీ ఉండొచ్చు, ఇంటర్మీడియట్ పాస్ అయినా పర్వాలేదు. కానీ డైరెక్ట్ రిక్రూట్‌మెంట్ ద్వారా జీపీఓలు ఎవరైనా నోటిఫికేషన్కు అప్లై చేయాలనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా డిగ్రీ ఉండాలి. ఏదైనా భారతదేశంలో ఎనీ యూనివర్సిటీ నుండి పాస్ అయిన ఒక డిగ్రీ సర్టిఫికెట్ మీకు పాస్ అయింది ఉంటే మీరు GPO నోటిఫికేషన్కు ఎలిజిబుల్ అవుతారు. మరి మీ వయసు ఎంత ఉండాలంటే 18 సంవత్సరాలకెళ్ళి 34 సంవత్సరాలు ఉండాలంటున్నారు. ఇది మరి దారుణం. ఇక్కడైతే నాకు కరెక్ట్గా నచ్చలే. ఎందుకంటే కనీసంలో 44 సంవత్సరాలు ఇచ్చినా బాగుండేది. మరి ఎందుకు ఇట్లా చేసినారో నాకు అర్థమైతలేదు. రెవెన్యూ శాఖలో భూ పరిపాలన శాఖ సెక్రటరీ ఆయన లోకేష్ కుమార్ అనేట ఆయన నిన్నటి రోజున జీవో 32 అనేది రిలీజ్ చేసిండు. ఆ జీవో 32లో ఈ యొక్క జీపీఓల సర్వీస్ రూల్స్ 1996 సంవత్సరంలోని ఈ సర్వీస్ రూల్స్ని కూడా మొత్తం తీసుకొచ్చి మెన్షన్ చేసిండు. మెన్షన్ చేసి అందులో ఏం చెప్తుండంటే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి కేవలం 37 సంవత్సరాల వరకు ఉండాలి. ఎస్సీ అండ్ ఎస్టీలకు 5 ఏళ్ల సడలింపు అంటున్నారు. అంటే ఎస్సీ ఎస్టీలు 39 సంవత్సరాలు ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ సిలబస్ విధి విధానాలు ఇంకా ఖరారు చేయలేదు. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఇంకా చెప్పలేదు. కానీ అప్కమింగ్ నోటిఫికేషన్ ఇది ఖచ్చితంగా నేను అనుకుంటున్నా ఏప్రిల్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గ్రామంలో ఈ యొక్క జీపీఓలు చేసే పనులు ఏంటంటే, వీళ్ళ విధులు ఏంటంటే గ్రామంలో వీళ్ళు రెవెన్యూ సంబంధించిన రికార్డుల పరిశీలన జరుగుతుంది వీళ్ళ ఆధ్వర్యంలోనే. గ్రామ రెవెన్యూ పనులన్నీ వీళ్ళు చక్కబెట్టాలి. అలానే గ్రామ రెవెన్యూలో వీళ్ళ పరిపాలన సంబంధించిన ప్రతి పని వీళ్ళతోనే ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటుందని చెప్తున్నారు. ఏదేమైనా ఈ గ్రామ పాలన ఆఫీసర్స్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో ఉద్యోగం సాధించిన వాళ్ళందరికీ కూడా 3 సంవత్సరాల కాలంలో వాళ్ళకు 2 సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుందంట. ఒకవేళ ఇన్ సర్వీస్లో వాళ్ళు ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు డైరెక్ట్ ప్రమోషన్స్ కూడా డిస్టిక్ క్యాడర్ ప్రమోషన్సే ఉంటాయంట. అంటే డిస్టిక్ కోటాలో భాగంగా ఉంటాయి. అంటే 60:40 అంట. అంటే 60:40 అంటే 60% డైరెక్ట్ రిక్రూట్మెంట్లో జరుగుతుంది నోటిఫికేషన్లో, 40% ఇన్ సర్వీస్లో ప్రమోషన్స్ ద్వారా ఇస్తారని చెప్పేసి అంటున్నారు. మొత్తానికైతే గ్రామ పాలన ఆఫీసర్స్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. 5,500 పైచీలకు ఉద్యోగ నోటిఫికేషన్ రాబోతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ గ్రామ పాలన రెవెన్యూ ఆఫీసర్స్ కావాలనుకుంటే మంచి అవకాశం ఇది. ఎందుకంటే ఇది మీ సొంత మండలంలోనే మీకు పరిపాలనలో, రెవెన్యూ పరిపాలనలో విధులు నిర్వర్తించుకుంటూ మంచిగా ఉద్యోగం చేసుకునే జాబ్ అన్నమాట. ఇది చాలా చక్కటి ఉద్యోగం. చాలామంది తమ్ముళ్ళు, సహోదరులు అందరూ, నా యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ కూడా village revenue officers GPO notification వస్తుందా వస్తుందా అని ఎదురు చూసిన వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశం, ఇది మంచి నోటిఫికేషన్. మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఇప్పటికెళ్ళి స్టార్ట్ చేయండి, చాలా చక్కటిది. ఇది డిస్టిక్ క్యాడర్లో ఈ రిక్రూట్మెంట్ అంతా కూడా, అంటే స్టేట్లో ఇది ఉదాహరణకి టీజీపీఎస్సికి ఒకవేళ జేఎన్టీయూకు ఇంకా ఏదన్నా ఎగ్జామ్ నిర్వహించడానికి ఏదన్నా ఏజెన్సీకి ఇచ్చినా కానీ దీని రిక్రూట్మెంట్ అంతా కూడా డిఎస్సి అనమాట, డిస్టిక్ సెలక్షన్లో జరుగుతుంది. దీనికి అధికారి ఎవరు ఉంటారంటే కలెక్టర్ ఉంటారనమాట. కలెక్టరే దీని రిక్రూట్మెంట్ మొత్తం చూసుకుంటాడు. అంటే ఎగ్జామ్స్ నిర్వహించే కాంచెలెల్లి మెరిట్ లిస్ట్ తీసేంత వరకు, ఆ కాల్ లెటర్స్ ఇచ్చేంత వరకు, పోస్టులు ఇచ్చేంత వరకు, అలానే వీళ్ళు జాయిన్ అయిన తర్వాత కూడా వీళ్ళు చేసే ప్రతి వర్క్లో వీళ్ళు క్రమశిక్షణగా ఉన్నారా, వీళ్ళ వర్క్ ఎలా ఉంది, వీళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, వీళ్ళ ప్రమోషన్స్ ఏంటి, అన్నీ కూడా కలెక్టరే చూసుకుంటారు అనమాట. ఈ జీపీఓకు సంబంధించిన ప్రతి దీనిపైన అంటే కమాండింగ్ రూల్, అంటే ఈ జీపీఓలో సంబంధించిన వర్క్ అంతా కూడా జాబ్ ప్రొఫార్మర్, జాబ్ వర్క్ ఇదంతా కూడా డిజైన్ చేసేది కలెక్టర్సే. కలెక్టర్స్కే పూర్తి అధికారాలు ఉన్నాయి. ఈ పోస్టు రిక్రూట్మెంట్ అంతా చేసే బాధ్యత కలెక్టర్ల పైన పెట్టారు. కలెక్టర్లు కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే ప్రతి జిల్లాలలో జీపీఓల రిక్రూట్మెంట్ అనేది జరగనుంది. ఇది చాలా చక్కటి ఉద్యోగం. అది ఉద్యోగం యొక్క జీతభత్యాలు ఎంత ఉంటాయంటే డిగ్రీ కాబట్టి 24,000 రూపాయలతోనే ఉంటుంది ఖచ్చితంగా. మంచి ఉద్యోగం అండి. అతి త్వరలో GPO నోటిఫికేషన్ రాబోతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పటికెళ్ళే చదవండి. ఖచ్చితంగా రానున్న నెల రోజుల లోపల GPO నోటిఫికేషన్ రాబోతుంది. కానీ ప్రభుత్వం అయితే మంచి ఆలోచన చేసింది. చాలామంది నిరుద్యోగులు ప్రతి వేదికల పైన వాళ్ళ సమ్మెలు నిర్వహించే స్ట్రైక్ల కాడ కూడా, పెద్ద పెద్ద వేదికల కాడ కూడా 10,954 GPO పోస్టులు ఉన్నాయి. ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తే ఏమవుతుంది, ఇన్ సర్వీస్లో ఉన్న వీఆర్ఏ వీఆర్ఓలతో రింపుతుంది అని చెప్పేసి చాలా సందర్భాల్లో మాట్లాడినారు. నేను కూడా చాలా సందర్భాల్లో మాట్లాడిన. ఈ మాట్లాడిన సందర్భాలలో చాలాసార్లు నేను చెప్పింది ఏంటంటే, అందరూ పాత వీఆర్ఓలు పాత వీఆర్ఏలు అందరినీ మళ్ళీ వెనుకకు రండి, మీరు వేరే వేరే డిపార్ట్మెంట్లలో జూనియర్ అసిస్టెంట్గా ఉన్నారు, మీరు వెనుకకు రండి, మీ సొంత రెవెన్యూ డిపార్ట్మెంట్లకు రండి అంటే చాలామంది ఆసక్తి చూపలే. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇతర డిపార్ట్మెంట్లకు వెళ్ళిపోయిన వాళ్ళందరూ కనీసం 2019లో వీఆర్ఏ సంబంధించిన ఉద్యోగ పోస్టుల్ని అసెంబ్లీలో కేసీఆర్ రద్దు చేసిండు 2019లో. అంటే దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక 6-7 సంవత్సరాలు వాళ్ళు వేరే సర్వీసు, వేరే డిపార్ట్మెంట్ సర్వీస్ ఉంది. ఒకవేళ మన రెవెన్యూలోకి వస్తే ఆ సర్వీసు అనేది వాళ్ళకు యాడ్ అవుతుందా యాడ్ కాదా అన్న భయంతో వాళ్ళు రాలే, చాలామంది జాయిన్ కాలే. దాని కారణంగా ఎవరు ఇంట్రెస్ట్ పెడతలేరు, ఎవరు మొగ్గు చూపుతలేరు రమ్మంటే అని చెప్పేసి ప్రభుత్వానికి అర్థమైపోయింది. ఎవరో అరకొర మంది వచ్చినారు. ఇక మిగిలిపోయిన పోస్టులు అన్నింటిని కూడా మళ్ళీ వాళ్ళతోనే రింపాలంటే సాధ్యమయ్యే పరిస్థితి లేదు. కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో ఇప్పుడు వీఆర్ఏ వీఆర్ఓలు రాని ప్లేస్లల్లో ఏం చేస్తుంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో GPO నోటిఫికేషన్, గ్రామ పాలన ఆఫీసర్స్ నోటిఫికేషన్ అనేది ఇవ్వబోతున్నారు. ఇది చాలా మంచి శుభ పరిమాణం. ఎవరికైనా నిరుద్యోగులకు ఇది మంచి అవకాశము. చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. సిలబస్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. నాకు తెలిసి నేను 150 మార్కుల పేపరే పెడతారు అనుకుంటాను. ఎందుకంటే డిస్టిక్ క్యాడర్ పేపర్ కాబట్టి 2 పేపర్లు పెట్టాడు. డిగ్రీ క్వాలిఫికేషన్ కాబట్టి ఒకవేళ 2 పేపర్లు పెడితే కూడా పెట్టవచ్చు. అది నాకు తెలిసి నేను అనుకుంటున్న గ్రూప్ 4 మాదిరి ఉంటుంది కాబట్టి ఒకటి సెక్రటరీ సెల్ఫ్ ఎబిలిటీస్, ఇంకొకటి GS మాదిరి పెడతాడు కావచ్చు. చూద్దాం. వాళ్ళైతే మొత్తానికి అయితే ఏజ్ రిలాక్సేషన్ 18 సంవత్సరాల నుండి 34 సంవత్సరాలు అన్నారు.
విద్యార్హతలు డిగ్రీ అన్నారు. అదేవిధంగా దీనికి జాయిన్ అయిన తర్వాత ప్రొబేషన్ పీరియడ్ కూడా 3 సంవత్సరాల్లో 2 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ కూడా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నారు. ప్రమోషన్స్ కూడా వాళ్ళు ఎట్లుంటుంది అనేది కూడా చూపించినారు. ఈ GPO తర్వాత డైరెక్ట్ జూనియర్ అసిస్టెంట్ కాదు, GPO తర్వాత డైరెక్ట్ సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇంత మంచి ఉద్యోగాలు సాధించడం అంటే మంచి అవకాశము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, మరి ఒకవేళ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2028వ సంవత్సరంలో మారితే మళ్ళీ జీపీఓలను తీసేస్తారా అంటే తీసేయచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వీఆర్ఓ పోస్టులను కూడా తీసేసింది కదా కేసీఆర్. ఎవరు పరిపాలన కాస్త వాళ్ళ మార్క్ ఏర్పరచుకోవడానికి ఏదో ఒకటి చేస్తారు. ఇప్పుడు భూభారతి చట్టం కింద ఈ GPO విధానాన్ని తీసుకురాబోతున్నారు. ఇదంతా మీకు తెలిసిందే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతాయి.